రంగారెడ్డి జిల్లా సైబరాబాద్ను హైదరాబాద్లో కలపవద్దను బండ్లగూడ జాగిర్ అఖిలపక్ష ప్రజావేదిక డిమాండ్. సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ను హైదరాబాద్ నగరంలో విలీనం చేయాలన్న ప్రతిపాదనను వెంటనే విరమించుకోవాలని బండ్లగూడ జాగిర్ అఖిలపక్ష ప్రజావేదిక నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు రాజేంద్రనగర్ సర్కిల్ బండ్లగూడ జాగిర్లో నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో వారు స్పష్టమైన తీర్మానాన్ని ప్రకటించారు. సైబరాబాద్ ప్రాంతం ప్రత్యేకమైన భౌగోళిక, జనాభా, పరిపాలనా అవసరాలు కలిగి ఉందని, హైదరాబాద్లో కలపడం వల్ల భద్రతా వ్యవస్థ తీవ్ర ప్రభావం పడుతుందని నాయకులు హెచ్చరించారు. ఇప్పటికే సైబరాబాద్ పోలీస్ వ్యవస్థ సమర్థవంతంగా పనిచేస్తుందని, దాన్ని మార్చాల్సిన అవసరం లేదని అభిప్రాయపడ్డారు. ఈ నిర్ణయం ప్రజలపై భారాన్ని మోపుతుందని, ట్రాఫిక్, శాంతి భద్రతలు, సేవల పంపిణీలో గందరగోళం ఏర్పడుతుందని వారు పేర్కొన్నారు. ప్రభుత్వం ప్రజల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని ఈ ప్రతిపాదనను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. సమావేశంలో వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల ప్రతినిధులు, మేధావులు, సామాజిక కార్యకర్తలు ఇందులో పాల్గొన్నారు.
ఇటు టీఆర్ఎస్ చెప్పాల్సిన అవసరం ఉంది, అటు భారతీయ జనతా పార్టీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ అధిష్టాన వర్గానికి సమాచారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఆ పార్టీ కార్యకర్తలతో ఉంటుంది. మూతి దగ్గరకు వచ్చినాక ఒక కార్యకర్త నా పార్టీ అధిష్టాన వర్గం కళ్ళెమేసి వెనుకకు లాగిందనుకో, చాలా ఇబ్బందికరంగా మారుతుంది.